నేను ఈరోజు ఒక్కడ చూశానండి గోంగూర చికెన్, బాగుంటుంది అనిపించింది. రేణుని అడిగాను, చేసింది. ఎంత బాగుందంటే నేను టేస్ట్ చేశాను ఆల్రెడీ. సో ఇదైతే మీరు అందరు కూడా ఇళ్ళల్లో ట్రై చేయండి. ఎంత టేస్టీగా ఉందంటే, నేను చికెన్ జనరల్గా ముక్కలు తక్కువ వేసుకుంటాను, నాకు దీంట్లో చాలా బాగా అనిపిస్తున్నాయి. సో మీ అందరు కూడా ట్రై చేయండి. Thank you Renu.
Welcome. And డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేయడము, ఇంకెవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. చాలా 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 టేస్టీగా ఉంటుందని మా వారు చెప్తున్నారు. <laughs> ఓకే, నేను కూడా టేస్ట్ చేస్తా, ఆకలి అవుతుంది నాకు కూడా. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఏం లేదండి, ఈ రోజు అయితే కొంచెం డిఫరెంట్గానే నేను ఒక రెసిపీ చేసేస్తున్నాను. డిఫరెంట్గా అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఎప్పుడు అసలు యాక్చువల్లీ వేణుగారు అడగరు. నేను ఆల్రెడీ కిడ్స్ కోసం అని చెప్పేసి డిన్నర్కి ప్రిపేర్ చేసేసాను. గోంగూర మధ్యాహ్నం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా, సో అది అండ్ ఇంకా ఆలూ ఫ్రై అవన్నీ చేశాను. బట్ వేణుగారికి ఎందుకో ఎక్కడో అంటే <laughs> వీడియోస్ చూస్తున్నప్పుడు గోంగూర చికెన్ చూసారంట. సో అది చేస్తామని చెప్పేసి అడిగారు. ఓకే, గోంగూర కొంచెం ఎక్స్ట్రాగానే ఉంది, పక్కకు పెట్టాను పప్పులో వేద్దామని. బట్ ఇప్పుడు అది చికెన్లో వేస్తున్నాను. చికెన్ గోంగూర కావాలంట అండి, గోంగూర చికెన్, సారీ గోంగూర చికెన్ కావాలంట. సో అదైతే ఇప్పుడు నేను చేస్తున్నాను. రెసిపీ ఎలా చేస్తున్నాను ఏంటో ఫుల్ వీడియో చూడండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. సో డెఫినెట్గా మీరందరూ కూడా ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. సో నేనైతే ఇప్పుడు ఇది రెసిపీ చేసేస్తున్నాను, చూసేద్దాం రండి. చూడండి గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది తోటలో మేము కట్ చేయించుకొని వచ్చింది, అంటే ఆల్రెడీ అక్కడ కట్ చేసి పెడుతున్నారనమాట. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. సో ఆల్రెడీ సునీత ఉన్న వాళ్ళు మేము తీసుకున్న వీడియో అయితే చూసారు కదా, అదే నేను ఇప్పుడు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను, చూసేద్దాం రండి. సో ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుంటున్నానండి. సో ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఒక 3 to 4 table spoon అంతా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది క్వాంటిటీ. అండ్ ఇవి వచ్చేసి స్పైసెస్ అన్నమాట. ఒక 3 ఇలాచి అండ్ ఒక 4 లవంగస్, అంటే 4 చిన్నవి తీసుకున్నాను. అండ్ కొంచెం సాజీరా, కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నాను. ఈ స్పైసెస్ ఇప్పుడు పోపులో వేసేసుకుందాం ఆయిల్లో. ఇవి ఏంటంటే మంచి ఫ్లేవర్స్ని ఇస్తాయి అన్నమాట. అలాగే బిర్యానీ ఆకు కూడా. సో కొంచెం ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి.
ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
ఓకే.
అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేయించేసుకుంటున్నాను ఆయిల్లో. చూడండి, అంటే ఆ స్పైసెస్ అవన్నీ కూడా మంచిగా ఆయిల్లో వేగుతున్నప్పుడు ఫ్లేవర్ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఎక్స్ట్రా మసాలాలు ఇవన్నీ కూడా వేయాల్సిన అవసరం లేదండి ఇలా వేసుకున్నప్పుడు. గ్యాస్ అయిపోతుంది. యాక్చువల్లీ మీకు చూడండి, ఇంకా పోపు అవ్వలేదన్నమాట. ఎందుకనంటే సడన్గా గ్యాస్ అయిపోయింది. ఈ టైంలో గ్యాస్ ఆల్మోస్ట్ 8, 8:30 అవుతుంది. ఈ టైంలో గ్యాస్ అయిపోయింది. గ్యాస్ బుక్ చేయలేదు, నేను బుక్ చేయమని చెప్పాను వేణు గారికి. ఆల్రెడీ నా దగ్గర స్పేర్లో ఉన్నాయి 2 సిలిండర్స్ ఉన్నాయి కదా, బుక్ చేసే ఉందన్నమాట. సో బుక్ చేయలేదు, ఇంకా గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు ఎట్లా 2 సిలిండర్స్ ఖాళీగా ఉన్నాయి. లాస్ట్ మంత్ అంతా కూడా ఊరికి వెళ్ళేసి వచ్చాము, ఇంకా అలా అని టెన్షన్ పెట్టాను. ఇప్పుడు పాపం గోంగూర చికెన్ తినాలని ఎంతో ఎక్సైటింగ్గా క్యూరియాసిటీగా వెయిట్ చేస్తున్న మా వారికి టెన్షన్ పెట్టామన్నమాట కొద్దిసేపు. ఇంక ఇప్పుడు గ్యాస్ అయిపోయింది, ఇప్పుడు ఆ చికెన్ ఈ పోపు ఇదంతా ఏం చేస్తావు అండ్ ఇదంతా కన్నా ముందుగా
యాక్చువల్గా అయితే నేను నిజంగా నమ్మానండి. ఎందుకంటే నిన్ననే గ్యాస్ బుక్ చేయమంటే చేశా నేను. అయిపోయే ముందే చెప్తుంది ఎప్పుడైనా, 1 వీక్ ముందు 3 డేస్ ముందు చెప్తుంది. సో నిజంగానే అయిపోయిందేమో అని నిజంగా టెన్షన్ పడ్డా. ఎప్పుడు అడగలేదు, ఎప్పుడు ఏం కావాలని అడగరు, స్పెషల్గా ఏమైనా కావాలంటే చెప్పండి చేస్తా అంటది. నేను పోయి పోయి ఫస్ట్ టైం అడిగా, సెంటిమెంట్గా ఏమనుకున్నా అంటే నిజంగానే అయిపోయిందేమో అని ఫీల్ అయ్యా. కానీ జోక్ చేసింది.
లేదు లేదు, గ్యాస్ అయితే ఉన్నది, ప్రాంక్ చేశాను.
మనం కూడా చేద్దాము.
మెయిన్గా వేణు గారికి ఇప్పుడు చికెన్ కన్నా ఎర్లీ మార్నింగ్ కిడ్స్కి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి, దాని గురించి టెన్షన్ పడ్డారు.
ఎస్ ఎస్, ఎందుకంటే ఇప్పుడు నైట్ అంటే
యాక్చువల్ చెప్పాలంటే ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు, పర్లేదు పక్కకు పెట్టేసుకోవచ్చు. చికెన్ ఇంకా మ్యారినేట్ చేసినా చేయకపోయినా అలా అయితే ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు, ఎర్లీ మార్నింగ్ వండుకోవచ్చు అనమాట. బట్ ఎర్లీ మార్నింగే ఫస్ట్ లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి కదా కిడ్స్ కోసం, దాని గురించి టెన్షన్ పడ్డారు వేణుగారు.
టెన్షన్ పెడతారండి, పడరు.
సో ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి. ఇప్పుడు కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటాను.
వెనక నుంచి మా జషు హెల్ప్ చేస్తుంది. తనది హోంవర్క్స్ అయిపోయినాయి, పడుకోవాలి. పడుకోకుండా చికెన్ అంటే ఆమెకు కూడా ఇష్టం అండి. గోంగూర చికెన్ అనగానే
ఫస్ట్ టైం అది కూడా.
ఫస్ట్ టైం కాబట్టి నువ్వు కూడా వెయిట్ చేస్తున్నావా? మీరు
సో ఒక టేబుల్ స్పూన్ అంతా జింజర్ పేస్ట్ వేసుకుంటున్నాను.
వేదు కూడా వచ్చాడు. ఇద్దరి హోంవర్క్స్ అయిపోయినాయి, పడుకోవాలి తిని.
కొంచెం వేసుకుంటాను, కొంచెం
ఇప్పుడు ఏంటంటే గోంగూర చికెన్ అయితే టేస్ట్ చేసి
గోంగూర చికెన్ తినేసి పండుకోవాలి.
లేట్ అవుతుందా అట్లా?
ఏం కాదు.
ఆలూ ఫ్రై చేసాను, అవన్నీ ఉన్నాయి కదా.
ఇంకోండి ఇద్దరు చూడండి ఇట్లా పారిపోయింది జషు,
పారిపోలే
కొంచెం ఆయిల్లో
మళ్ళీ వచ్చిందా?
గోడంకాడ.
మగ్గించుకోవాలి అల్లం పేస్ట్ కూడా.
ఇగో డాడీ, ఇప్పుడు నేను పట్టుకున్నా.
ఓపెన్గా ఒక విషయం చెప్తానండి మీ అందరికీ.
ఏంటది?
మేము యూట్యూబ్ ఛానల్ పెట్టేంత వరకు నాకు మా కిచెన్లో ఇన్నిసార్లు ఇన్ని రోజులు ఎప్పుడు గడపలేదు. అండ్ ఈవెన్ కరోనా టైంలో కూడా అసలు కిచెన్లోకి రాకపోయేది నేను. సో కిచెన్లోకి రావడం అనేది ఎక్కువ శాతం ఇప్పుడే జరిగింది. ఈ వీడియో షూట్లు చేయడానికి లేకపోతే రేణుకి హెల్ప్ చేయడానికి ఇన్నిసార్లు ఎప్పుడు రాలే కదా. ఇంకోటి అసలు ఇంట్లోనే ఇన్నిసార్లు ఎప్పుడు అంటే ఇన్ని స్పెండ్ చేయలేదు.
అండ్ గోంగూరను కూడా అది చాలా పొడుగ్గా ఉందండి, ఆకులు ఆకులుగా ఉంటే కొంచెం అడ్డుగా ఉంటుందని నేను మిడిల్లోకి కట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా పొడుగ్గా ఉంది. ఎంత ఫ్రెష్గా ఉందో. పక్కనే పొలం, గోంగూర తోట మడి అంటారు కదా,
గోంగూర మడియా
తోట మడుల్లాగా కడతారనమాట.
యాక్చువల్గా ఆ రోజు అక్కడి నుంచి తెచ్చిన అంటే పుదీనా కూడా చూడండి పాట్లో పెట్టింది రేణు.
మనము తీసుకొచ్చినప్పుడు మొత్తం వాడిపోయాయి. మన ఇంటికి వచ్చేంత వరకు మొత్తం అసలు ఇంకా వడబడిపోయాయి అనమాట. సో మళ్ళీ కొంచెం వాటర్ పోసేసి ఇలా పెట్టాను. అవి కొన్ని వేర్లు వచ్చేస్తే వాటర్లో పెట్టేద్దాం, అదే మట్టిలో పెట్టేద్దామని అలా పెట్టాను అనమాట. చూడాలి రేపు పెట్టేద్దాం.
చాలా చాలా బాగా వచ్చింది. ఇవి ఆ రోజు మేము కొద్దిగా అక్కడ కొద్దిగా అంటే ఇట్లా కట్ చేయగానే కూడా స్మెల్ బాగా వచ్చింది.
స్మెల్ బాగా ఉంది. అవును, మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం మగ్గించుకోవాలి ఆయిల్లో. మీకు చాలా కనిపించవచ్చు కానీ ఇది ఉన్నది కొంచెమే అండి. మగ్గిన తర్వాత చాలా కొంచెమే అవుతుంది.
గోంగూర చికెన్
హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు యాడ్ చేస్తున్నానండి. దాని తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నాకు కొలత నేను యూస్ చేసే స్పూన్ తోటి వేస్తున్నాను రెగ్యులర్గా. సో ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఇంకొంచెం యాడ్ చేసుకుంటాను, నాన్ వెజ్ కదా. సరిపోకపోతే అంటే కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇది ఒకసారి మగ్గేంత వరకు కలుపుకుందాము. ఆ పచ్చి వాసన, కారం వాసన అదంతా స్మెల్ అంతా పోయేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రెష్గా నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకుందాం.
స్మెల్ మారిపోయింది,
స్మెల్ వస్తుంది కదా
మంచి స్మెల్ వస్తుంది గోంగూర.
ఇది ఆయిల్లో మగ్గేంత వరకు ఇలా కలుపుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మన చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కొద్దిసేపు ఇలా మగ్గించుకొని మూత పెట్టేసుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. కొద్దిసేపు అలా వదిలేస్తే అందులో చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, మంచిగా బాయిల్డ్ అవుతుంది. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆల్రెడీ ముందే వేసుకున్నాం కాబట్టి ఆ ముక్కకు కూడా పట్టేస్తుంది అనమాట. సో ఒకసారి అయితే చికెన్ చెక్ చేసుకుందామండి. అంటే అందులో ఉన్న వాటర్ అంతా కూడా పోయింది చూడండి, ముక్క కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు కొన్ని వాటర్ పోసేసుకొని కుక్ చేసుకోవాలి.
కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. అంటే స్మెల్ అయితే చాలా బాగుంది కదా, మంచిగా వస్తుంది కదా స్మెల్. ఇది కొంచెం ఆ పీస్ అదంతా కూడా మంచిగా కుక్ అయ్యేంత వరకు ఉంచుకుందాము. దాని తర్వాత మసాలాను కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. నేను చూపిస్తాను. వావ్, చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఇలా ఉంచేసుకొని మసాలా వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు కొంచెం ఇంకొంచెం డ్రైగా కావాలి అనుకున్న వాళ్ళు కొద్దిసేపు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడే ఫ్రెష్గా మసాలా పట్టానండి, అయిపోయింది. ధనియాల పౌడర్ అయిపోయింది. సో ఫ్రెష్గా ఇప్పుడే గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది పచ్చి ధనియాల పౌడరు. కొంచెం 2-3 ఇలాచి లవంగా యాడ్ చేస్తాను. సో ఇప్పుడు ఆల్రెడీ నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. వేడి వేడి గోంగూర చికెన్ రెడీ. సో ఇప్పుడు మా వారు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తారు.
ఇది పెద్ద టాస్క్.
అవునా?
అవునా?
టాస్కా?
అవునంటే ఎస్,
నిజమా?
ఒకసారి కలిపేసి
పెద్ద టాస్క్.
అవునా?
సో ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. కిడ్స్కి తినిపించేసానండి. ఆలూ ఫ్రై చేశాను అన్నాను కదా, ఎందుకంటే చాలా లేట్ అయిపోతుంది కదా, ఇంకా ఎర్లీగా పడుకోబెడదామని ఆల్మోస్ట్ 7కే నేను మొత్తం ప్రిపేర్ చేసేసాను వంట అంతా. అప్పటికప్పుడు వేణుగారికి <laughs> అనిపించేసరికి ఇంకా ఈ రెసిపీ ఒకటి ఇప్పుడు చేసేస్తున్నాను. వాళ్ళు ఆల్రెడీ తినేసారు, వాళ్ళ డిన్నర్ అయిపోయింది.
నాతోనే ఒక్కొక్క ముద్ద తింటారు.
ఓకే, టేస్ట్ చేస్తారంట మేము తినేటప్పుడు కొంచెం. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.